అందరికీ నమస్కారం. kisan choice YouTube ఛానల్కి స్వాగతం. నా పేరు అంజలి మోటూరి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా రాప్తాడు క్రాస్ వద్ద రాజేందర్ రెడ్డి గారు నిర్వహించినటువంటి రైతుబడి అగ్రిషోలో ఉన్నాము. ఈ స్టాల్లో వచ్చేసి మనకి సోలార్ సీసీ కెమెరాస్ చూడబోతున్నాము. అంటే ఇప్పటి వరకు మనము పవర్ పైన యూజ్ చేసే సీసీ కెమెరాసే చూసాం కదా, కానీ ఇక్కడ వచ్చేసి మనము సోలార్ సీసీ కెమెరాస్ అనేవి చూడబోతున్నాము. అంటే ఇవి వీటి యొక్క స్పెసిఫికేషన్స్, అలాగే ఇవి ఎన్ని ఫీట్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు మనం అని వివిధ అంశాల మీద ఇప్పుడు మనం వీటిని డీల్ చేస్తున్నటువంటి డీలర్ని అడిగేసి మనము చర్చించుకునే అంశం చేద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మ్యామ్ నమస్కారం, మీ పేరు మ్యామ్?
నమస్తే మ్యామ్. చైత్ర.
చైత్ర గారు. మాకు ఇప్పటి వరకు అయితే కనుక పవర్ మీద యూజ్ చేసినటువంటి సీసీ కెమెరాస్ చూసాం కదా, ఇప్పుడు solar energy మీద యూజ్ చేస్తున్నటువంటి సీసీ కెమెరాస్ వీటి గురించి అలాగే వీటి యొక్క స్పెసిఫికేషన్స్ మాకు కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఓకే మ్యామ్, ఇది వచ్చి మీకు 100 feet coverage camera, short range camera అని వస్తుంది.
ఎస్.
100 ఫీట్ మాత్రమే కవరేజ్, 360 రొటేషనబుల్ ఉంటుంది. సోలార్ ప్లేట్ వచ్చి మీకు 7 వాట్ ప్యానల్లో 360 మొత్తం మీరు తిప్పి చూసుకోవచ్చు. మాన్యువల్గా రొటేషన్ అవుతుంది ఇది. మీకు 100 ఫీట్ కవరేజ్, కాస్ట్ వచ్చి 8,800 ఉంటుంది. ఇది 100 ఫీట్ కవరేజ్లో ఉంటుంది.
ఓకే, అంటే ఇది 360 degrees అన్నారు కదా మ్యామ్, అంటే ఇప్పుడు మనం మాన్యువల్గా రొటేట్ చేసుకోవాలా?
ఇప్పుడు మాన్యువల్ రొటేషన్ మాత్రమే ఉంటుంది దీంట్లో.
ఓకే
మీరు మాన్యువల్గా మొబైల్లో ఆపరేట్ ఉంటుంది, ఆపరేట్ చేసుకుంటే మాన్యువల్గా అవుతుంది.
ఓకే
దీనికి మీరు సిమ్ కార్డు బోర్ పైప్ ఇవ్వాలి, ఓకేనా? ఇది ఇస్తే మేము ఇన్స్టాలేషన్ మీ ప్లేస్కి వచ్చి ఇన్స్టాలేషన్ చేసిస్తాము. 2000 మాత్రం అడ్వాన్స్ ఉంటుంది మీకు.
ఓకే.
అక్కడికి వచ్చేసారు ఎగ్జాంపుల్గా ఇది చిన్న షెడ్, ఏదైనా కురి షెడ్ ఏమైనా పెట్టుకుంటారు కదా, 60 50 అయినా వాళ్ళకి అక్కడికి సరిపోతుంది ఇది. ఈ కెమెరాస్ మాత్రమే
ఇదైతే చిన్న వాళ్ళకైతే కనుక ఒక 1 acre ఆ విధంగా అయితే లోపు.
1 ఎకర్ లోపల ఉండే వాళ్ళకి సరిపోతుంది.
Okay ma'am.
ఇది వచ్చి మీకు 600 ఫీట్ కవరేజ్ ఇస్తుంది, 360 రొటేషనబుల్, 2-way communication, ఇద్దరు ఎవరు మాట్లాడవచ్చు, 2-way communication.
ఓకే.
15 ఫీట్ల ఎవరైనా వస్తే సెన్స్ చేసేది, మీకు మొబైల్కి నోటిఫికేషన్ వచ్చేది, అదన్నీ ఉంటుంది దీంట్లో. 50 ఫీట్లో సమ్మన్ పర్సన్ వచ్చారు అంటే వాళ్ళకి సైరన్ అలర్ట్ అవుతుంది. మీ మొబైల్ ఈవెంట్స్కి వాళ్ళు సమ్మన్ స్క్రీన్ చేంజ్ అని ఒక మెసేజెస్ వచ్చింది, 7 సెకండ్ వీడియోస్ వచ్చింది, అది మీరు చూసుకోవచ్చు. అది అలర్ట్ అక్కడి నుంచైనా మీరు సైరన్ కొట్టేది అదన్నీ చేసుకోవచ్చు వాళ్ళు చూస్తే, అలా ఆప్షన్ ఉంటుంది. దీనికి స్పెషల్ అని స్క్రూజ్ మోడ్ ఆప్షన్ ఉంటుంది, దాంట్లో లేదు, దీనికి ఉంటుంది.
ఓకే.
ఒక్కసారి ఆన్ చేస్తే దీంట్లో మీకు 1 అవర్ రొటేషన్ అవుతుంది. అలా మీరు 4 అవర్స్ తీసుకోవచ్చు, వన్ డేకి 4 అవర్స్ రొటేషన్ ఆప్షన్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా అక్కడ ఏదో లేబర్స్ వర్క్ జరుగుతూ ఉందంటే మీరు ఉండేదో అప్పుడు ఆన్ చేసుకుంటే 1 అవర్ రొటేషన్ 360 డిగ్రీ యాంగిల్లో మొత్తం రొటేషన్ అయ్యి చూసుకోవచ్చు మీరు. ప్లేట్ వచ్చి మీకు 23 వాట్స్ ప్యానల్ ఉంటుంది, 8 Ah బ్యాటరీ పవర్ ఉంటుంది. కాస్ట్ వచ్చి 14,500 ఉంటుంది మీకు కాస్ట్.
లైఫ్ టైంలో వన్స్ 14,500 మీకు ఈ పెట్టే పేమెంట్ చేసేసి సరిపోతుంది. Life time advance 2000
advance 2000 ఇచ్చి బుకింగ్ చేస్తే రిమైనింగ్ అమౌంట్ ఇన్స్టాలేషన్ అయిన తర్వాత.
once in a life time.
Okay okay.
2 years warranty ఉంటుంది మీకు. 2 years ఏదే ప్రాబ్లం వచ్చినా మీకు మా సర్వీస్ మాది ఉంటుంది, మేమే చేసిస్తాము.
ఇన్ కేస్ ఏమైనా మాకు ఇన్స్టాలేషన్ కానీ సెట్టింగ్స్ కానీ ఏమైనా ప్రాబ్లమ్ అయితే ఎప్పుడైనా మీకు కాల్ చేస్తే మీరు గైడ్ చేస్తారా?
కాల్ చేస్తే మేము అవును మ్యామ్, ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. ఆఫ్టర్ 9 to 6 మేము ఆఫీస్లో ఉంటాము. ఎప్పుడైనా కాల్ చేస్తే మేము రిసీవ్ చేసి అదేముందో అది క్లియర్ చేసిస్తాము. ఇన్ కేసు సర్వీస్ ప్రాబ్లం వచ్చినా టెక్నీషియన్ పంపాలంటే అక్కడికి టెక్నీషియన్ పంపిస్తాము. 2 years సర్వీస్ ఉంటుంది.
okay, storage ఎలా మ్యామ్?
స్టోరేజ్ వచ్చి 64 GB memory card ఇచ్చింటాము.
Okay,
దాంట్లో మీకు 10 days backup ఉంటుంది.
బ్యాకప్ ఉంటుంది 10 days.
Storage దాంట్లో 10 days backup. ఏది కావాలో అది మీకు కావాలంటే వీడియో డౌన్లోడ్ చేసుకుంటే మీకు గ్యాలరీకి సేవ్ అవుతుంది. అండ్ 1 to 10 days ఉంటుంది. 11 డేస్కి వస్తే 1 డే ఆటోమేటిక్ డిలీట్ అవుతుంది. సో అలా 10 days backup ఉంటుంది మీకు.
Okay ma'am. Okay okay ma'am. Next ఇది 700 feets ఉంది కదా మ్యామ్ సీసీ కెమెరా, ఇది ఎంత కెపాసిటీ వరకు కవర్ చేస్తుంది?
మ్యామ్ ఇది వచ్చి ఇది 600 feet. ఇక్కడ మీకు ఫిక్స్డ్ కెమెరా ఒకటి, రొటేషన్ కెమెరా రెండు కలిసి 700 feet cover అవుతుంది. దాదాపు 4 acres మొత్తం అట్ ఏ టైం కవర్ చేసుకోవచ్చు మీరు.
ఓకే, 4 acres.
ఇప్పుడు ఎగ్జాంపుల్కి అక్కడ షెడ్ ఉంది, ఇంకొక గేట్ ఉంది, నేను ఎప్పుడు చూడాలి అనేది ఉంటుంది కదా, అప్పుడు ఫిక్స్డ్ కెమెరా ఒకటి, రొటేషన్ కెమెరా పెట్టుకుంటే ఇది పొలం చూసుకుని పెట్టుకోవచ్చు. అట్ ఏ టైం మీకు 700 feet మొత్తం కవర్ అవుతుంది. ఎవరైనా వస్తే సెన్స్ చేసేది రెండు కెమెరాలోనూ ఉంటుంది. 15 ఫీట్లో వస్తే రెండు కెమెరాను సెన్స్ చేసి నోటిఫికేషన్ పంపేది ఉంటుంది. ఈ రెండు కెమెరా కాబట్టి మీకు సోలార్ ప్లేట్ ఎక్కువగా వస్తుంది.
ఎక్కువగా వస్తుంది. ఓకే.
50 watt panel వస్తుంది. అది బ్యాటరీ పవర్ కూడా దీనికి డబల్ ఉంటుంది. డబల్ కెమెరా వర్క్ చేసేది 160 watts వరకు ఉంటుంది మీకు. రెండు కెమెరాను వర్క్ చేస్తుంది. అట్ ఏ టైం మీరు అన్ని చూసుకోవచ్చు, పొలం 360 యాంగిల్ మొత్తం చూసుకోవచ్చు.
వీటి వల్ల మేజర్గా యూజెస్ ఎలా ఉంటాయి మ్యామ్?
అంటే ఎవరైనా సమ్మర్ పర్సన్ దొంగలు వస్తారు నైట్ డివిజన్లో, థెఫ్టర్స్ వస్తారు, 100 feet cover అవుతుంది.
థెఫ్ట్.
వాళ్ళు వచ్చిన తక్షణం ఇది సైరన్ అలర్ట్ అవుతుంది, మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఎవరు వచ్చారో అని మేము అబ్జర్వ్ చేయొచ్చు. ఇప్పుడు మీరు ప్లెజెంట్ ఇక్కడ ప్లేస్లో ఉండేది, ఇక్కడ ఉంటారు, ఒక నిర్ధారం తీసుకునేకి ఈజీ అవుతుంది. అట్ ఏ టైం మేము వీడియో చూస్తూ ఉన్నారు అంటే ఒక ఏమైనా కావాలంటే మా లేబర్ చెప్పేది మాకు అర్థం కాదు, వీడియో చూసుకుంటే మాకు క్లియర్ అవుతుంది.
అవును అవును.
ఇప్పుడు ఒక టమాటో వచ్చింది, అది పండు అయింది అంటే అది బెళ ఇవ్వాలి, అప్పుడు టైం కరెక్ట్గా డిసిషన్ తీసుకోవచ్చు, మేము నిర్ధారం తీసుకోవచ్చు, అలా ఈజీ అవుతుంది. ఎక్కడో ఒక్కొక్కని మేము చూసి చూడొచ్చు.
ఓకే,
సిమ్ బేస్ ఉంటుంది కదా, సిమ్ వేసి ఉంటాము. సో మీరు ఎక్కడైనా కూకొని కెమెరాని కంట్రోల్ చేసుకోవచ్చు
మనం ఎక్కడున్నా సరే మనం దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు అంటున్నారు.
మ్యామ్.
ఓకే, మీరు 2 years warranty చెప్పారు కదా మేడం. 2 years తర్వాత ఏమైనా సరే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏమైనా వస్తే కనుక తర్వాత మీ రెస్పాన్స్ ఎలా ఉంటుంది? వాటి గురించి ఏమైనా ఎక్స్ప్లెయిన్?
మేమే చేసిస్తాం మ్యామ్. రెస్పాన్స్ ఏముంటానో 2 years తర్వాత ఇప్పుడు మేజర్ ఇష్యూ ఏమైనా బ్యాటరీ ఏమైనా ప్రాబ్లం ఏంటంటే దాని ఏం కాస్ట్ ఉందో అది తీసుకుంటాము.
ఓకే
అప్పుడు మాత్రము ఆఫ్టర్ 2 years లోపల అంటే కాస్ట్ ఏమీ ఉండలేదు, ఫ్రీ ఉంటుంది.
ఓకే.
1 year place సర్వీసే ఉంటుంది. ఆఫ్టర్ 1 year వచ్చే ఛార్జెస్ మాత్రం తీసుకుంటాము. సర్వీస్ ఏం ప్రాబ్లం ఉంటుందో అది మాత్రం తీసుకొని వెళ్ళాలి.
అది మాత్రమే. 2 ఇయర్స్ తర్వాత ఏదైతే సమ్ పార్ట్స్ ఏవైతే ఉంటాయి కనుక దాని వరకు మాత్రమే చార్జ్ చేస్తారు.
పార్ట్స్ అది చార్జెస్ తీసుకుంటాము.
ఓకే ఓకే. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈరోజు అయితే కనుక మనము సోలార్ ఎనర్జీతో యూస్ చేసేటువంటి మనము సీసీ కెమెరాస్ అయితే చూసాము. ఇంతవరకు మనము పవర్తో యూస్ చేసేటువంటి సీసీ కెమెరాస్ని మనం చూసాం కదా. ఇది వచ్చేసి మనకి సోలార్ ప్యానల్తో యూస్ చేసుకునేటువంటి సీసీ కెమెరాస్ మనకి 3 డిఫరెంట్ మోడల్స్లో ఉంది. ఇది వచ్చేసి 100 feet 360 degrees coverage వస్తుంది. అలాగే మనకి ఇది వచ్చేసి 600 feet 360 degrees coverage వస్తుంది. ఇది 700 feet అంటే 2 మనకి సీసీ కెమెరాస్ వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి 360 degrees coverage అనేది వస్తుంది. అంటే మనకి మేజర్గా ఎలాంటి యూజెస్ ఉంటాయంటే దీనివల్ల థెఫ్టింగ్ ఏమన్నా ఉన్నా సరే, అంటే ఇప్పుడు మనకి దొంగలు పడుతూ ఉంటారు కదా, దొంగలు పడుతున్నప్పుడు మనకి వెంటనే సైరన్ అనేది వినిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మనము ఎక్కడ ఉన్నా సరే, అంటే వేరే కంట్రీలో ఉన్నా సరే మనం దీన్ని ఆపరేట్ చేసుకునే కెపాసిటీ అనేది మనకి దీనికి ఉండడం జరుగుతుంది. ఇది కనుక మీరు బుక్ చేసుకోవాలి అనుకుంటే మీకు డిస్ప్లే పైన వీరి యొక్క నెంబర్ అనేది మెన్షన్ చేస్తున్నాము. ఆ నెంబర్కి మీరు కనుక కాంటాక్ట్ చేసినట్లయితే చక్కగా మీరు డీల్ చేసేయచ్చు. అంటే దీనికి వచ్చేసి మనకి 19,950 పడుతుంది కదా. మనకి ఈ మూడింటిలో కూడాను ఏదైతే మీరు తీసుకోవాలి అనుకుంటున్నారో దానికి ముందుగా 2,000 అడ్వాన్స్ అనేది పే చేసుకున్నట్లయితే రిమైనింగ్ అమౌంట్ అనేది మీరు ఎప్పుడైతే ఇన్స్టాలేషన్ చేయించుకుంటారో అప్పుడు పే చేసేసుకోవచ్చు. సో ఈ రోజు అయితే కనుక మనము సోలార్ ఎనర్జీతో ఉన్నటువంటి సీసీ కెమెరాస్ని అయితే కనుక చూసాం కదా. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. అలాగే మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ధన్యవాదాలు.